మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. లోకంలో మరి సత్యాన్వేషణ అంటే సత్యము గురించి అన్వేషించుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే సమస్తము ఆయన సత్యమునందు ఎవరు అని అంటే మరి సర్వాధికారి అయిన ఈ లోకము సమస్తమును ఏర్పరచుకున్న తండ్రి ఆయన సత్యము అనేదాన్ని మరి ఆయన ప్రకటించుకోవటానికి ఆయన కుమారుని యందు ఆయన సత్యము తప్ప వేరే ఏమీ ప్రకటించలేదు. కానీ మరి మనమేమైపోయామంటే మరి అసత్యానికి దారినిచ్చి ఆ సత్యము అంటే తెలియకుండా, అంటే దాన్ని మరుగు దాన్ని మరుగును పరిచివేసుకొని మరి అసత్యములోనే ఇదే సత్యము అనేది చెప్పుకోవటము మరి అలవాటైపోయిందండి. ఎందుకు సత్యము గురించి మాట్లాడుతున్నాను అని మరి ఏమన్నా అనుకుంటున్నారా? ఎందుకంటే ఒక ఒక ఇన్సిడెంట్ అంటే సంఘటన మనల్ని, మన దేశమును మరి అది ఎంతగా కుదిపివేస్తుందంటే ఈ నెల ఎనిమిది అంటే ఆగస్ట్ ఎనిమిది నుంచి ఈరోజు ఇరవై ఎనిమిది ఇక్కడ మాకు అమెరికాలో, అంటే ఇరవై రోజులు. ఈ ఇరవై రోజుల నుంచి కూడా సత్యం ఏంటి, అసలు ఏమి జరిగింది అనేది ఈ అసత్యములో నివసిస్తున్న అసత్యములో ఇదా అదా, అదా ఇదా, ఇదా అదా అని ఎంతగానో మనము ప్రయాసపడుతూ ఉన్నాం. దేని గురించి చెప్తున్నానంటే మరి ఆ బిడ్డ డాక్టర్ అండి. మరి ఆ బిడ్డను మరి ఆ తెల్లవారుజామున ఆ సమయంలో ఆ రెండు గంటల సమయమా, అది గంట సమయమా, అది మరి అరగంటనా లేదా ఎంతసేపు అనేది వర్ణించుకోవటానికి కూడా అది శరీరము మన యొక్క అంతరంగము కూడా భయము అంటే గగుర్పాటు కలిగిస్తున్నాయి. ఎందుకంటే ఒకదానితో ఒకటి అంటే చెప్పే మాటలకు పొంతం లేదు. ఎవరితో అనంటే పట్టుకున్న వారిని అనమాట. అంటే ఎవరిని పట్టుకున్నారు అంటే మరి సంజయ్ అని ముందు నేనే నేనే చేసేసాను, నేనే మానభంగం చేశాను, చంపేశాను, ఏం చేస్తారో చేసుకోండి, ఉరి వేసుకోండి అని చెప్పేసేసాడు. మరి ఆ తర్వాతకేమో ప్రిన్సిపల్ అని, మరి అట్లాగనే నలుగురున్నారా ఐదుగురున్నారా, మరి అట్లాగనే దీని వెనక ఏడుగురున్నారా అని చెప్పి ఈ కథనాలు వింటున్నాము. వీటన్నిటిలో కూడా అసలు సత్యం ఏంటి అనేది అందరం కూడా ఆలోచిస్తున్నామా లేదా చెప్పండి. అది బయటపడితే బాగుండు. ఎందుకంటే ఆ సత్యము అనేది తెలిస్తే అది ఆ తీర్పుకు అది అది అవసరం. అది ఏమి జరిగింది అక్కడ అనేది పరిశీలివ్వటానికి మరి లై డిటెక్టర్ అంటారు. అలాగనే మరి ఈ ఇంకేదో చెప్తున్నారు ఈ మధ్య పాలీ గ్రాఫిక్ టెస్ట్ అని. మరి అవి ఒక తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు చేసిన వారికే మరలా ఒకసారి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ మాటలు మరల కూడా తేడా. అంటే అంతకుముందు చెప్పిందా ఇదే, మరలా అంతకుముందు చెప్పిందా ఇదే, మరి ఇతను చెప్పిందా లేకపోతే ఇంకొకరా, ఇక్కడ ఈ ఆధారంలో దొరికినవా లేకపోతే అసలు వీరి మాటలా, లేకపోతే ఏమిటి, దేనితోటి మనము దీనిని అతుకుదాము అనేది చూచుకుంటే అక్కడ ఒక ప్రాణం, ఒక అంటే ప్రాణము అనేది అది మరి మృగముల అంటే ఇంకొక వీడియో ఒకటి చూసానండి నేను. ఒక కుక్క దగ్గరికి రెండు సింహాలు అనేవి అమెరికాలో అనుకుంటా లేకపోతే ఎక్కడనో అవి అడవుల్లోంచి పక్కన ఉంటారనుకుంటా వాళ్ళు, ఆ సమీపంలో వాళ్ళు అవి వచ్చేసి ఆ బోన్ దగ్గరకు వచ్చి దాని మీద పడి అంటే పడటానికి ఎంత ప్రయత్నం చేస్తున్నాయి అంటే చెప్పలేమన్నమాట. అంటే నాకు సాదృశ్యంగా ఎలా అనిపిస్తుందంటే అలాగా ఆ మానవ మృగములుగా ఎక్కడో ఆ దుర్మ అంటే ఆకలి తీర్చుకోవటానికి మృగములు ఎప్పుడన్నా ఎప్పుడన్నా వస్తూ ఉంటాయి. మనకది చాలా అరుదు. ఎందుకంటే అవి అడవులు అరణ్యంలో అవి వాటి ఉనికిని దేవుడు ఏర్పరిస్తే అక్కడనే ఆ ఉనికితోటి ఉంటున్నాయి. కానీ ఈ మన మానవ మృగారణ్యంలో అది మనలో ఉన్న ఈ మృగము అనేది కనపడట్లేదు. అది కనపడంది. ఎవరు మామూలుగా ఉన్న మనుషుల్లో నుంచే ఈ మృగం అనేది ఒక్కసారి ఎట్లా వస్తుంది అనేది కూడా అది వర్ణనాతీతంగా ఉందన్నమాట. పసిపిల్లను ఆ తాతయ్యనే వచ్చి మానభంగం చేశారంట. ఇంకో ఉదంతం చూస్తే ఇది జరిగిన తర్వాత కూడా మనకు లెక్కలేనన్నివి జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి. పద్నాలుగేళ్ల బాలికను మరి ఎవరో బైక్ మీద వచ్చేసి తీసుకొని వెళ్ళి బలవంతం చేసేసి మరి మరల కూడా ఎక్కడ పడవేశారంట. మరలా ఏదన్నా చూద్దామా అనంటే అది ఏమిటి అనేది ఏమిటి అని చూచుకుంటే ఈ అసత్యంలో మనము దేనిని మనము ఉనికిగా పట్టుకుంటున్నాము అనేది అర్థం కావట్లేదండి. మరి ఆ కాసేపు అంటే ఆ కాసేప రెండు గంటల ఎంతసేప, ఎంతమంది, ఎన్ని మృగములుగా అంటే వర్ణించుకోవటానికి ఎంత బాధ పెట్టారు, మెడ విరిగిపోయింది, ఇంకా ఈ థైరాయిడ్ గ్లాండ్స్ అక్కడ అవన్నీ కూడా మరి కళ్ళల్లో గ్లాసు కూడా తీయకుండా అంటే పంచ్ చేశారా, మరి లేకపోతే మరి చప్పుడు లేకుండా జరిగిందని అంటే మరి క్లోరోఫామ్ పెట్టేశారా, లేకపోతే ఏంటి అనేది ఈ వస్తు అంటే ఆధారాలను బట్టి ఈ చేస్తున్న ఈ వీడియోలన్నిట్లో బట్టి మనము కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక అంటే ఏమి నిజంగా జరిగి ఉంటుంది అని ఆలోచించుకుంటూ ఉంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక జీవితంలో ఒక సంబంధం ఉందండి. ఎందుకంటే ఎక్కడో ఒక చోట ఏ బస్సులోనో ఏ రైల్లోనో ఎక్కడో నడుస్తూ ఉంటేనో లేకపోతే చిన్నప్పుడో అది ఎక్కడో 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 అలా చేసుంటారా, ఇలాగ జరిగి ఉండొచ్చా, లేకపోతే ఇంకెట్లా ఏమన్నానా ఇలానా అని మనము అన్వయించుకుంటూ దానికి అంటే ఇప్పుడు ఈరోజు వచ్చిన వార్త రెండో రో కాసేపటికి మరల కూడా మారిపోతూ ఉంటే దేశం మొత్తం కూడా ఉడికిపోతూ ప్రత్యేకంగా కలకత్తా ప్రాంతంలో మరి కాల్పులకు కూడా మరి దారి తీసింది అంటూ ఉంటే ఇంకా కూడా మేము చేశాము అనేది కూడా బయటికి వచ్చి చెప్పలేని దుస్థితిలో అంటే పట్టుబడినా కూడా అసత్యమును ఆ మందులు ఇచ్చి అంటే అవి టెక్నాలజీ పరంగా అవి శాస్త్రపరంగా ముందు అంచె వేస్తూ వాటిని కనుగొని ఒక తీర్పుకి ఇవి ఉపయోగపడతాయి అని చెప్పేసేసి వాటిని ఎక్కించి వాటితోటి పరీక్ష చేస్తూ ఉంటే కూడా అసత్యం అంతగా దాగి ఉందా, అసత్యంకి అంత శక్తి ఉందా దేవా అని సత్యవంతుడును అయిన ఆ క్రీస్తు నీ మనము తెలిసిన వారం అడుగుతున్నాం. లోకమంతా కూడా ఎక్కడ ఈ సత్యము అనేది అన్వేషిస్తూ ఉన్నారు. అబ్బా, ఏవ ఏది తెలిస్తే ఏం చేయొచ్చు అన్నట్టుగా ఎవరికి వారికి రక్తం ఉడికిపోతూ, ఇదే మా బిడ్డలైతే మా వాళ్ళైతే ఏదవుతుంది ఏమవుతుంది మేమైతే ఇలా అలా ఆ తల్లిదండ్రుల పరిస్థితుల్లోనికి పోని చూస్తే కనీసం బిడ్డ ఆ బిడ్డ యొక్క శరీరం కూడా మరలా దొరకకుండా వెంటనే అంత్యక్రియలకు తీసుకొని వెళ్ళిపోయి వాళ్ళ మీద విలేకరుల యొక్క దాడి, ఇంకొకళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి ఏమైందనుకుంటున్నారు, ఏమైందో ఎవరు చూశారండి? అది అంత అంధకారంలో ఉన్న బలమైన శక్తులు అవి ఆ యొక్క దుష్టత్వము మృగ స్వభావమును ధరించుకొని ఆ ప్రణాళికలో అవి ఆ బిడ్డ మీద చేసిన కిరాతకమైన ఆ క్రియను వర్ణించటం అది మరల తరమా. డాక్టర్లు ఎవరైతే పోస్ట్ మార్టం చేశారో వారికి మాటలు రాలేదంట. అట్లాగనే ఇన్ని గాయాలు అయి ఉన్నాయి, అన్ని గాయాలు అయి ఉన్నాయి, శరీరం లోపల మరి ఇంత అది నీరా వీర్యమా అది మరి ఏమిటి అనేది తెలియనంతగా అది కనిపిస్తూ ఉంటే, శరీరాన్ని ఛిద్ర ఛిద్రవద్రం చేసి అక్కడ మరల కూడా ఆత్మహత్యగా దానికి మసిపూసి ఆ బిడ్డ మరల అక్కడే పడుకోనున్నట్టుగా కల్పించి, మరి ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే దేవా అయ్యా ఎంత అంటే ఈ సత్యంలో ఎంత లోతు కూరుకొని పోయాం తండ్రి. ఎంత అంటే చంద్రుల్లోనికి వెళ్ళొస్తున్నాం, స్పేస్లోనికి వెళ్ళొస్తున్నాము, మరి ఎంతెంతో టెక్నాలజీలు, స్వతంత్రం అని చెప్పి స్వతంత్ర దినోత్సవము, గణతంత్ర దినోత్సవాల మధ్యలో ఈ సమయాన్ని మరి ఇవి పూస పూస పూసగా ఇవి గుచ్చుకుంటూ ఉంటే అవి ధరించుకోవాలా? అయ్యా నాయకులు కూడా నిరత్తరులైపోయారు తండ్రి. అయ్యా తండ్రి ప్రభు, ఒక పదవి కానీ ఒక ఏదైనా కాంక్ష కానీ ఏదైనా కానీ ముందుకు అవి తీసుకొని, అంటే ఏదంటే ఆ సత్యం అనేది తీసుకొని రాలేకపోతున్నారయ్యా అని చెప్పేసేసి మరి ఆలోచిస్తుంటేనే అది అంతటి బలమా అనేది అనిపిస్తూ ఉంది. మరి యేసుక్రీస్తు ప్రభువు మరి యోహాను సువార్త ఎనభై ఎనిమిదవ అధ్యాయంలో చూడండి, మీరు మీ తండ్రి యగు నలభై నాలుగు నుంచి, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోర్చున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావం అనుసరించియే మాటలాడును. వాడు అబద్ధీకుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడంటండి. కానీ నేను సత్యం చెబుచున్నాను, నేను తండ్రి పంపిస్తే వచ్చాను, ఒక సత్యమును మరల కూడా ప్రతిష్ఠ చేయటం కోసం నా తండ్రి ఏ అసత్యంలో అందరూ కూడా ప్ర అంటే ఒక అసత్యానికి మార్గం తెరిచివేసుకొని దాని యందు ఒక తెరలో అందులో నివసిస్తూ అదే సత్యం అనుకుంటూ అదే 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 అనే అబద్ధంలోని బ్రతుకుతూ ఉండి, ఇదిగో ఈ తండ్రే మా తండ్రి నిజమైన అని అని అనుకున్న దుర్మార్గత దుష్టత్వంలోని నాయన మరి ఉండిపోతున్నారు. కానీ నేను సత్యము చెప్పటానికి వస్తే నన్ను నమ్మరేంటండి అని చెప్పేసేసి మరి యేసుక్రీస్తు ప్రభువు మరి మీరు నన్ను నమ్మరు, నా యందు పాపమున్నదని మీలో ఎవరు స్థాపించును? నేను సత్యము చెప్పుచున్న ఎడల మీరెందుకు నన్ను నమ్మరు? దేవుని సంబంధమైన వాడు దేవుని మాటలు వినును, మీరు దేవుని సంబంధులు కారు కనుకనే మీరు వినరని చెప్పాను. దేవుడు ఎవరండి? సత్యము తప్ప ఆయన ఇంకేం చెప్పారండి? నేను సత్యము, నా సత్యము వలన ఇదంతా విశ్వాసంలో ఏర్పడింది. అది ప్రేమ, అది విశ్వాసం, అది నమ్మకము. మరి అబద్ధ సాక్ష్యం చెప్పకూడదు అని చెప్పి మరి నిర్గమకాండంలో ఉన్న వాక్యం చూచుకుంటే అది ఆ నిర్గమకాండంలో నేను కూడా ఎన్నోసార్లు అలవోకగా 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 అబద్ధముల మీదనే ఒక్కొక్కసారి జీవితం నడిపించానా అన్నప్పుడు చూచుకున్నప్పుడు ప్రభువుని తెలుసుకున్న తర్వాత ఒక అబద్ధానికి ఉన్న బలమైన శక్తి, దాని నుంచి నాయన ప్రభు విడుదల కావాలంటే అంచెలంచెలుగా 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 మరలా వెనక్కి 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 ఎక్కడైతే నాయన ప్రభు తండ్రి ఆ మొట్టమొదట అబద్ధానికి అసత్యానికి చావునిచ్చానో నాయన ప్రభు, దాని దగ్గర నుంచి మరల కూడా సత్యంలో నడిపించయ్యా అనుకోవటానికి సమయం గడిచిపోయిందే అని చెప్పి అనుకోవటానికి లేకుండా మనం మరి ఏ సమయంలోకైనా కూడా ప్రయాణించగలగటానికి ఆ దేవుడిచ్చిన కృప, అదే కృపగా అనుకోవాలన్నమాట. అయ్యా అప్పుడు ఒక అబద్ధం చెప్పాను నాయన, అయ్యా అప్పుడు ఒక అసత్యం పలికాను నాయన ప్రభా, ఎక్కడైతే ఆ అసత్యాన్ని నేను నాయన సత్యంగా నాయన ప్రభా చెప్పుకొని నిలబడ్డానో తండ్రి, ఆ సన్నివేశంలో ఆ పరిస్థితులు అప్పుడు అది నన్ను ఆదుకున్నది అనుకున్నాను కానీ దానివలన వచ్చిన పరిణామాలు నాకు తెలియదయ్యా అని చెప్పేసి మరి ఎంతగానో విలవిల్లాడుతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరం కూడా ఈ స అసత్యం అనేదాన్ని పెట్టుబడి అంటే ఎట్లా అంటే ప్రతి దాంట్లో కూడా మనం అది దాన్నే తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాం. నేను ఇచ్చింది నువ్వు ఇంకొకళ్ళు తీసుకోండి. ఇదిగో ఇప్పుడు పరిగెత్తుతూ ఉంటే క్రీడాకారులు చూడండి, ఆ రన్నింగ్ రేస్లో పరిగెత్తి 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 మరలా అక్కడ ఆ హండ్రెడ్ ఏదో అది అయిన తర్వాత మరలా ఇంకొకళ్ళకి ఇస్తారు ఆ పట్టుకొని పరిగెత్తమని. అట్లాగా ఈ అసత్యాన్ని నేను అది ఎంత ఏంటి అనేది కాదు, అసత్యము, అబద్ధ సాక్ష్యము, అది ఒకరికి ఒకరం అందించుకుంటూ ఈ లోకంలో పరిగెత్తున్నాం అనమాట. పరిగెత్తుతున్నాం పరిగెత్తుతున్నాం. గురి ఏంటి అని అంటే ఎప్పుడైనా ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటే ఎక్కడా ఎవరు పరిగెత్తాము, ఎవరు ఎవరు గెలుస్తున్నాము, ఎవరు ఓడుతున్నాము అనే చూచుకుంటే ఒక మంచి పాట ఆధారమా ఏసయ్యా అన్న దాంట్లో ఏది గెలుపు ఏది ఓటము దేవా, ఏది ఏది గెలుపు ఏది ఓటమి కూడా తెలియని ఈ లోకంలో పరిగెత్తుకుంటూ ఒకరికి ఒకరము నాయన ప్రభువా అయ్యా ఆ సత్యమును వదిలివేసుకొని ఈ అబద్ధ సాక్ష్యముల్లో నాయన ప్రభువా జీవిస్తూ తండ్రి ఒక్క ఉనికి అనేది సత్యమునకు ఉనికి ఇవ్వలేని పరిస్థితిలోనికి వెళ్ళిపోయాం నాయన ప్రభువా. దేవా అయ్యా మానవ మృగములు నాయన ప్రభువా లాగా మారిపోయి అవి ఆ మృగములైనా కూడా తండ్రి ప్రభువా అయ్యా తండ్రి ఎప్పుడైనా జాలి తలుపుతున్నాయి కానీ ఈ మానవుల్లోని అసత్యానికి ఉన్న ఆ పేరాశ, దానిలో ఉన్న ధనాశ, దానిలో ఉన్న స్వార్థం, దానిలో ఉన్న ఒక తప్పును ఇది చేశాను అని ఒప్పుకునే శక్తి లేని వారు అయిపోయాం నాయన. దాన్ని కప్పిపుచ్చుకోవటానికి దాన్ని కప్పిపుచ్చుకోవటానికి నాయన ప్రభా జంతు చర్మాలను అననే నాయన ప్రభా ఉదహరించుకోవచ్చు తండ్రి. నువ్వు కుట్టిన అంజూరపాకులు నాయన ప్రభా తండ్రి, అయ్యా తండ్రి నాయన ఈ నరమేధంలోనే ఉంటున్నాం తండ్రి. అయ్యా వాటిని విడిచి నాయన నీ సత్యము అనే నాయన ప్రభా తండ్రి, అయ్యా నాయన ప్రభా తండ్రి వాటిని మేము ధరించుకునే విధంగా దేవా మాకు కనువిప్పు దయచేయండి, మాకు వెలుగును దయచేయండి నాయన ప్రభా. దేవా తండ్రి అయ్యా ఒక్క ఉదంతం అక్కడ కూర్చు చేసిన ఆ కార్యముల్లో ఒక్కడు కూడా అయ్యా ఇదిగో అని చెప్పి బయటకి నిజం ఆ సత్యము అనేది ఒక బిడ్డ ప్రాణము మానము ఆ సమయము కిరాతకంగా ఇలా చేశాము అనేది ఒక్కరికి కూడా ఆ పశ్చాత్తాపం రావట్లేదేంటయ్యా? ఆ పశ్చాత్తాపం కలిగితే కదా తండ్రి, అది ఆ సత్యము అనేది వస్తే వారిని తాకితే కదా నాయన ప్రభు ఆ పశ్చాత్తాపంలో వారు చెప్పగలిగేది తండ్రి. ఒక భయము కానీ ఉరి తీసేసుకోండి అంటున్నారయ్యా, చంపేసుకోండి అంటున్నారయ్యా, మమ్మల్ని ఏం చేసినా పర్వాలేదు మేము చేసేది చేస్తాము అన్నట్టు చెబుతూ ఉంటే దేవా దే భయమే లేదు కదా నాయన ప్రభువా. ఈ భయం లేని ఈ లోకంలో నాయన ప్రభువా తండ్రి ఎవరిని మేము నాయన పడంగా పెడుతున్నామో తండ్రి, ఎవరిది ఎవరు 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 ఏ బిడ్డ ఎవరు ఏ తల్లి ఏ అనేది నాయన ప్రభా తండ్రి వినటానికైనా తండ్రి జీవిస్తున్నాము అనేది ప్రశ్న అవుతుంది నాయన. మరి యోహాను సువార్తలో మరి చూచుకుంటే చూడండి, యేసుక్రీస్తు ప్రభు మరి తను చనిపోవటానికి వచ్చి సత్యానికి ప్రతిష్టగా ఆయన సమర్పణగా వస్తే ఆ శిలువ ఆ అక్కడ అక్కడ ఆయన ప్రయాణమే శిలువ కోసము సమర్పణ కోసం వస్తే తీసుకొని వెళ్ళి నువ్వెవరు అని చెప్పి పిలాతు అడుగుతూ ఉంటే పిలాతు ముందు నీవు రాజువా అని అడగగా యేసు నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చున్నట్టకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట వినును అని అంటే సత్యమనగా ఏంటి అని ఆయన అన్నాడంట. ఆయన ఆ మాట చెప్పి మరల కూడా బయట ఉన్న యూదుల యొద్దకు తిరిగి వెళ్ళిపోయి అతని యందు నాకే దోషం కూడా కనపడట్లేదు అని అనుకుంటా కూడా లోపల ఉన్న అధికారము మరల కూడా ఆ బల్ల అంటే ఆయన కూర్చున్న బల్ల అంటున్నాను, ఆ కుర్చీ ఏమన్నా దానికి ఏమన్నా లోటు వస్తుందేమో అని చెప్పేసేసి ఇతనిలో ఏమీ లేదు అని చెప్పిన అతనే మరల కూడా పోయి మరి చావునకు మరి శిలువకు శిలువ శిక్షకు అప్పగించారు. కాబట్టి ఇప్పుడు అక్కడ ఎంతో పెద్ద మరి న్యాయవాదులందరూ కూడా ఒక బెంచ్గా ఏర్పడి మరి ఎవరో మరి స్త్రీని క్రొత్తగా తీసుకొని వచ్చి దానికి ప్రత్యేకంగా న్యాయస్థానంగా ఎంతమంది కూర్చొని కూడా వీరందరినీ కూడా ఆ జరిగిన దాంట్లో ఇది ఇదిగో హెడ్ ఫోనా, లేకపోతే అక్కడ జరిగిందా, ఇదిగో ఆ మెడ విరిగిన దాన్ని బట్టి చూద్దామా, లేకపోతే ఆ శరీరము చింపబడిందని చూద్దామా, లేకపోతే దేంట్లో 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 అని ఈ జ్ఞానమంతా కూడా కూర్చొని వెతుకుతూ ఉంటే మనలో కూడా మనము కూడా కొన్నిసార్లు అది మనకెంత ఉపయోగమో, అది ఏమి అవుతుంది, దాన్ని ఎంతవరకు విశ్లేషించవచ్చని ఈ సత్యములోనికి పిలిచిన మన ప్రభువుని బట్టి మనము తెలిసిన వారము కూడా మనము వారి గురించి కూడా ప్రార్థన చెయ్యాలి అని చెబుతూ ఉంటే ఎవరు అండి మనము? అందరం కూడా ఆ దేవుని బిడ్డలమేగా, ఈ లోకమంతా దేవునిదేగా. ఇందులో మరలా ఆయన ఏమన్నా ప్రత్యేకించారా? ఏదైనా ఆయన ఇదిగో ఈ రాత్రికి పగలుకు కానీ, ఆ వర్షానికి కానీ, ఆ ఎండకు కానీ, ఆ పంటలకు కానీ, ఆ వరదలకు కానీ, దేంట్లో అయినా ఆయన పక్షపాతం ఏమన్నా చూపిస్తున్నారా? ఆయన సమస్తాన్ని కూడా సత్యంలోని కలపాలనే కదా. మరలా తెలియని ఆ సత్యమును మనందరికీ ప్రతిష్ఠ చేయాలని వచ్చిన ఆయన మనల్ని ఎంచుకొని ఇతరులకు సత్యముగా నిలబడండి అంటే మనం ఇక్కడ మరల కూడా దేనిని మన మీద వేసుకొని అసత్యమును ఇంకా కూడా ఇదిగో లోకమునకు మేము సత్యవంతులు, మీరు ఇంకా అసత్యంలో ఉన్నామని మనము చెబుతూ ఉంటే ప్రభు యొక్క రక్తము విలవిల్లాడుతుందేమో, ప్రభు యొక్క శ్రమ విలవిల్లాడుతుందేమో. దీనికంటే అన్నిటికంటే అద్భుతంగా ఉన్న ఇంకొక వాక్యం చూచుకుంటే మత్తయి సువార్తలో ఒక మంచి వాక్యం ఉందండి. ఏమనంటే ఈ వీడియో వాళ్ళందరూ కూడా తీస్తూ ఉంటే వీడియో అంటే ఈ దీని గురించి, ఈ సంఘటన గురించి ఎవరు ఏంటి ఏంటి అని కోల్ కోల్కతా కానీ ఎక్కడైనా కానీ ఎన్నో రకములైన మరి ప్రశ్నల ఉదంతము జ్ఞానులను కానీ ఆ సంఘంలో కానీ పిలిచి అంటే పిలుచుకొని దేని గురించి మీరేం చెబుతారు అని చెబుతూ ఉంటే అందరూ కూడా తగినట్టుగా చెబుతున్నారండి. మరి నా సహోదరులు చేతులెత్తి మీకు మరి నమస్కరిస్తున్నానమ్మా. ఎవరు అని మీరు అనుకుంటున్నారేమో, మరి ఆ కలకత్తా అంటే కోల్కతా అని అంటాం కదా, ఆ కోల్కతాలో మరి రెడ్ లైట్ ఏరియా అంటే వేశ్యలుగా ఉన్న వారి దగ్గరికి మరి ఈ రిపోర్టర్ వెళ్ళి దీని గురించి మేము మీరేం అనుకుంటూ ఉన్నారు అని నన్ను అనుకుంటూ ఉంటే, మేమున్నాం కదా అసలు ఆ ఈ లోకంలో ఈ భరించలేని ఈ కోరికల కోసం మేమున్నాము కదా, మరల కూడా ఒక అన్యాయముగా ఒక నిర్భాగ్యురాల్ని చంపేశారు అని ఒకళ్ళు అన్నారు. ఇంకొక ఆమె అంటుందండి, మాకు మీరు అసలు అటు ఇటు ఎందుకు వెళ్ళటం, మేమున్నాం ఇక్కడ, మీరు ఇదిగో యాభై ఇవ్వండి, ఇదిగో పది ఇవ్వండి, ఇదిగో నలభై ఇవ్వండి, ముప్పై ఇవ్వండి, మేము అసలు అడగను కూడా అడగము, మా దగ్గరికి రండి అని చెప్పేసి అంటూ ఉంటే సభ్య సమాజము, ఈ సమస్త లోకము కూడా తల వంచుకునే మాట అందులో ఉందండి. ఎందుకంటే ఎవరివైనా కూడా ఎన్నో రకములుగా వస్త్రధారణ అవని, వేషధారణ అవని, మాటధారణ అవని, ఎన్నో రకములుగా ఈ అసత్యంలో మనల్ని మనల్ని మనము ప్రకటించుకోవటానికి ఎన్నో విధములుగా చేయొచ్చు. కానీ ఎంత చక్కటి సత్యం ప్రకటించారండి, ఎంత చక్కటి సత్యం ప్రకటించారంటే, ఎందుకు ఇలా చేస్తున్నారు, మేమున్నాము కదా, మీ మీ కామం మదం మత్సరాల కోసం మేమున్నాం కదా, మీరెందుకు మాకు ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు, ఒక ప్రాణం తీయబాకండి అని చెప్పి వేడుకుంటూ ఉంటే ఆ పరలోకపు తండ్రి ఏమని మనకు ముందే వాక్యం ఇచ్చారు కదండి. మత్తయి సువార్తలో ఇరవై ఒకటి అధ్యాయంలో చూడండి, సుంకరులను వేశ్యలను మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశించుదరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యోహాను నీతి మార్గమును మీ యొద్దకు వచ్చెను, మీరు అతన్ని నమ్మలేదు. అయితే సుంకరులను వేశ్యలను అతన్ని నమ్మిరి, మీరు అది చూచి అతన్ని నమ్మనట్లు పశ్చాత్తాప పడకపోతిరి. ఆ మాట ఒక్కటి చాలండి, ఆ ఆ వీడియో ఒక్కటి చాలు, దేశం మొత్తము కూడా సిగ్గుతోటి తల వంచుకొని పశ్చాత్తాప పడటానికి. దేవా నాయన ప్రభా, అవును దేవా నాయన ప్రభా, ఎంతటి సత్యమును చూపిస్తున్నారు మాకు, కానీ మాకు కనులు లేవయ్యా, చెవులు లేవు నాయన ప్రభా, వినటానికి హృదయం లేదు నాయన ప్రభా, అన్నిటిని కూడా మూసివేసుకొని సత్యాన్వేషణ జరుగుతుంది నాయన ప్రభా అనుకుంటూ అసత్యాన్ని నాయన అన్వేషిస్తున్నాం తండ్రి. దేవా ఏసయ్యా నాయన ప్రభా తండ్రి, నువ్వు ఈ లోకానికి వచ్చావు మాకు సత్యమును ప్రకటించడానికి నాయన. అయ్యా తండ్రి, నీ శిలువ ఆ కార్యం జరిగిపోయింది నాయన. ఈ లోకంలో మాకు ఒక భాగ్యము ధన్యతనిచ్చావు నాయన ప్రభా తండ్రి. అయ్యా ఎవరైతే అన్వేషిస్తారో దానికి ఉచితమైన నీ కృపలో తెలుపబడుతుందని తండ్రి ప్రభా. దేవా ఏ వేషధారణ, ఏ అసత్యకులముగా, ఏ అబద్ధీకులముగా నాయన ప్రభా తండ్రి ప్రతి వార్తను కూడా నాయన ప్రభా మా స్వార్థం కోసం ఉపయోగించుకుంటున్న మమ్ములను బట్టి నాయన లోకము సిగ్గుపడుతుంది, మమ్ములను బట్టి మమ్ మేము కూడా సిగ్గుపడతాం. కానీ తండ్రి నీ బిడ్డలైన నాయన ప్రభా ఆ వేశ్యలు అని పిలవటానికి నాకు మాట రావట్లేదు తండ్రి. సత్యమును తెలిపిన నాయన నా సహోదరులందరినీ బట్టి నాయన మిమ్మల్ని స్తుతిస్తున్నాము తండ్రి, మిమ్మల్ని స్తుతిస్తున్నాము దేవా నాయన ప్రభా తండ్రి. నాయన రాహేలు నాయన ప్రభా తండ్రి ఎర్రని దారము కట్టి నాయన నా కుటుంబాన్ని మీరు కాపాడుతారా అని యెహోషువ పంపిన దూతలను అడిగింది. ఆ మాటకు యెహోషువ నాయన ప్రభా తండ్రి జ్ఞాపకం ఉంచుకొని కుటుంబాన్ని నాయన ప్రభా మొట్టమొదటగా తప్పించారయ్యా. అట్లా నాయన ప్రభా ఈ బిడ్డల్ని నాయన తప్పించండి తండ్రి. అయ్యా సుంకరులను వేశ్యలను ముందుగా నీ రాజ్యంలో ప్రవేశిస్తారన్న మీ వాక్యం తండ్రి ప్రభా. దేవా తండ్రి ఎంత నిజము, ఎంత సత్యమును ప్రకటించింది నాయన ప్రభా. దేవా ఇంకా కూడా మా కన్నులు కన్ మాకు తెరవబడట్లేదు నాయన ప్రభా. మా నిజమైన కన్నులు నాయన ప్రభా, మా చెవులు నాయన ప్రభా తెరవండి నాయన ప్రభా. విని కూడా నొల్లకున్నారు, విని కూడా నాయన ప్రభా తండ్రి పశ్చాత్తాప పడకుండా ఉన్నాం తండ్రి ప్రభా. సత్యం ముందుకు తీసుకురండి నాయన ప్రభా తండ్రి. దోషము నాయన ప్రభా తండ్రి అది అంధకారంలో ఇమిడి ఉంది నాయన ప్రభా తండ్రి. దానిని పట్టుకోవటం నాయన ప్రభా తండ్రి అయ్యా తండ్రి నాయన ఎవరి వల్ల కాదు నాయన ప్రభా తండ్రి, పశ్చాత్తాపం వలన మాత్రమే తండ్రి. ఆ పశ్చాత్తాపమే మీరు కలుగు చేయండి నాయన. ఆ సత్యమును నాయన ప్రభా దయచేసి ఆ బిడ్డకు, అలాగనే నాయన ప్రభా ఎంతమంది బిడ్డల రోదన ఎన్ని విధములుగా, ఎన్ని గోడల వెనక, ఎన్ని నాయన ప్రభా ఎన్ని ప్రదేశాల వెనక నాయన ప్రభా మీ చెవులకు వినపడుతూ ఉన్నాయో, మీ కంటికి నాయన ప్రభా కనిపిస్తూ ఉన్నాయో అన్నిటికీ కూడా న్యాయం దయచేయమని నాయన మా నిజమైన దేవుడు సత్యము అయ్యా తండ్రి ప్రభు ఆయన యేసయ్యా నాయన నీ నామమున తండ్రి ప్రతి పాపమును కూడా నాయన ప్రభా తొలగించి మమ్మల్ని అందరినీ కూడా దేశము నాయన ప్రభా తండ్రి అయ్యా ఆశీర్వదించండి నాయన ప్రభా తండ్రి. మేమందరం కూడా నాయన పశ్చాత్తాప పడుతున్నాం తండ్రి. నాయన ఆ సహోదరులు పలికిన ఆ మాట చాలు నాయన మా హృదయం బద్దలు కావటానికి తండ్రి. పునరుత్థాన శక్తిని మాకు దయచేయండి నాయన ప్రభా తండ్రి. జీవమును మరల కూడా దయచేయండి నాయన ప్రభా తండ్రి. అయ్యా సహోదరుల సహోదరుల నాయన అందరి నాయన ప్రభా నాయన ప్రభా తండ్రి ప్రాధేయపడి నాయన ప్రభా తండ్రి పశ్చాత్తాపం ఒక్కటే సత్యమునందు మరల కూడా నాయన ప్రభా దారి నాయన తండ్రి వెలికి తీస్తుందని నాయన నమ్ముకొనుచు యేసయ్య నీ బంగారు నామమైన సత్యవంతుడు అయిన నాయన నీ యొక్క నాయన కృపానామమును అడిగి వేడుకొని ప్రార్థించుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. దేవుని నామానికి వందనాలు చెల్లించుకుంటూ మరి ఎంతటి మాట అండి అది, ఒక్కసారి మరలా ఆలోచించుకోండి, మరల మరలా వినండి ఆ మాట. ఎంత హృదయమును సత్యంలోనికి నడిపించిందండి. అబ్బా చాలు దేవా చాలు.
చాలు దేవా, ఎంత తృప్తి పడింది దేవా, ఎంత తృప్తి పడింది తండ్రి నాయన ప్రభా. మేమున్నాము, మేమున్నాము, మేమున్నాము. ఇతరులను ఎందుకు చంపటం, ఇతరులను ఎందుకు బాధించటం? మాకు పది ఇవ్వండి, ఐదు ఇవ్వండి, ఊరికనైనా రండి అని పిలిచిన బిడ్డల్ని బట్టి నాయన మిమ్మల్ని నాయన పరలోకం అయ్యా తండ్రి ప్రభా నాయన హర్షించి ఉంటుంది తండ్రి ప్రభా అని అయ్యా దేవా మిమ్మల్ని స్తుతించి వేడుకొని ప్రార్థించుకుంటున్నాం నాయన దేవా. మా అందరికీ కూడా అందులో ఉన్న సత్యము తెలపండి అయ్యా, తెలపండి తండ్రి, తెలపండి. ఆ పశ్చాత్తాపం కలిగి అమ్మ సత్యం వస్తే ఆ పశ్చాత్తాపం వస్తుంది నాయన. ఈ అసత్యానికి తెరపడుతుంది నాయన ప్రభా, సత్యానికి నాయన ప్రభా తెరతీస్తాం నాయన ప్రభా తండ్రి అని అయ్యా తండ్రి ప్రేమారా వేడుకొంచున్నాం నాయన దేవ. బిడ్డలందరి మీద నాయన మీ రక్షణ హస్తాన్ని చాపండి. ఇంకా ఎప్పుడు కూడా ఎవరు కూడా నాయన ప్రభా తండ్రి ఎవరి వైపు చూడటానికి కానీ ముట్టటానికి కానీ అయ్యా తండ్రి ప్రభ ఒక ఆలోచన మనసులో తలంచటానికి కూడా భయపడే విధంగా నాయన ప్రభా తండ్రి మీరు ప్రతి ఒక్కరికి కూడా నాయన ప్రభా నాయన ఆ హృదయమును నాయన ప్రభా తెరవమని యేసయ్య నామమున అడిగి వేడుకొని ప్రార్థించుకొంచున్నాం తండ్రి. Amen, amen, amen. మీ అందరికి కూడా మరల కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియచేసుకోవచ్చు. మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు ప్రేమతో సెలవు తీసుకోవచ్చు. మీ రచిత.